సుబ్బారెడ్డి గారు పట్టాభిరామ్ గారి తర్వాత వారి కార్యక్రమాలను పరోక్షంగా కావచ్చు, లేకపోతే అఫీషియల్గా చూసుకునేటువంటి వారి శిష్యులు, వారి పర్సనల్ అసిస్టెంట్ శ్రీ శివారెడ్డి శివారెడ్డి అండ్ సుబ్బారెడ్డి, ఈ ఇద్దరు కూడా వారికి ప్రధానం. వారు కూడా ఇప్పుడు మాట్లాడతారు.
ఉంటారు పట్టాభిరామ్ గారు ఆచితూచి మాట్లాడతారు. That is ఆ జనరేషన్ అనేది డైమండ్ యుగం, చూడడం మా అదృష్టం. ఇప్పుడున్నది గోల్డెన్ యుగం. ఇందాక బయోలాజికల్గా మన ప్రశాంత్ చెప్పారు, I'm his son, but art పరంగా మీరందరూ అన్నారు it is correct మాట. గట్టిగా చప్పట్లు కొట్టచ్చు. కష్టపడి కొట్టాడు ప్రదీప్ రంగరాజ్. అందరిలో ఎక్కువ సాన్నిహిత్యం అంటే ప్రదీప్ రంగరాజే. ఏం జోకులు వేసేవాడో తెలియదు కానీ హాయిగా నవ్వుకునేవారు పట్టాభి గారు. ఎందుకంటే అదే కాదు లాంగ్వేజ్ ప్రాబ్లం. అంటే హైదరాబాద్ హిందీ తెలుగు మిక్స్ చేసి చెప్పాడు, అంకల్ ఏ వచ్చింది అంటాడు, ఎవడు తెలియదు అక్కడ. ఇలా నవ్విస్తూ
మ్యాజిక్ చేసే ప్రతి ఐటమ్ ఏం చేశాడో కూడా క్లియర్ తెలిసేది.
అంటే పట్టాభిరామ్ సారే టీచింగ్ కాదు, నేను టీచింగ్ చేస్తానని సార్ ఇన్స్టిట్యూట్ పెట్టి టీచింగ్ చేస్తే తన ప్రోగ్రాంలో టీచింగ్ చేసేవాడు. ఓకే, ఒకప్పుడు జెన్నీ గారు చెప్పినట్టుగా గోచికి తక్కువ ఎక్కువ, ఒక టవల్కి తక్కువ. నా పరిస్థితి అది. చిరిగిపోయిన షూజు. యానీ మాధురి అనే అమ్మాయి దగ్గర వాళ్ళ నాన్న లాయర్ అయితే ఆ కోట్ వేసుకుని మ్యాజిక్ చేసేవాడిని. అప్పుడు సెలక్షన్లో బాలానందంలో సెలక్షన్ అప్పుడు రెండు వందల రూపాయల ఫీజు సంవత్సరానికి. Every month first day first Sunday ఒక మ్యాజిక్ కోర్సు ఉండేది. ఫార్టీ త్రీ స్టూడెంట్స్, దాంట్లో నేను ఒక్కడినే చేస్తున్నా ఇప్పుడు. మా ముందు బ్యాచ్ వాళ్ళు అయితే చాలా చేస్తున్నారు, అందరూ టీచింగ్ కూడా చేస్తున్నారు ప్రదీప్ రంగరాజ్ వాళ్ళు. అయితే పట్టాభి గారు ఒకటే అనేవారు, అంతర్జాతీయ మెజిషియన్స్ అక్కడ మనం వెళ్ళినప్పుడు ఇండియా నుంచి ఒకరు ఇద్దరే ఉన్నారు, ఎక్కువ మంది కావాలి, మనం కూడా వాళ్ళు మన తెలుగు వాళ్ళని చూసి నవ్వేవాళ్ళు, మన ఇండియన్స్ చూసి నవ్వేవాళ్ళు అనే కాన్సెప్ట్తో ఆయన స్టార్ట్ చేశారు. ఈరోజు గల్లీ గల్లీలో మెజిషియన్ ఉన్నారు. సో వారసత్వంగా ఆస్తికి వారసులు మీరు, కళా వారసులం మేము. ఓకే, దాన్ని వారు ఆస్తిని మూడు జనరేషన్స్ ఎలా కాపాడాలో మనం కూడా ఈ ఆర్ట్ ఫామ్ని మూడు జనరేషన్స్కి జాగ్రత్తగా కాపాడాలి. ఇప్పుడు పట్టాభి గారు లేరు కాదు, ఉన్నారు. వారిద్దరూ నేరేళ్ళ వేణుమాధవ్ గారు, పట్టాభి గారు ఇంద్రలోకంలో ఇంద్రుడి దగ్గర మ్యాజిక్ మిమిక్రీ చేస్తున్నారు. So let us preserve the art form with the blessings of them. Thank you.
బుక్ తీసుకుని ఉదయభాస్కర్ ఉదయభాస్కర్ని మాట్లాడమంటే నేను మాట్లాడినాను, నిజంగా మాట్లాడలేడేమో అనుకున్నాను, కానీ చాలా బాగా మాట్లాడాడు. ఉదయభాస్కర్ ప్రత్యేక అభినందనలు. రండి మురళీకృష్ణ పేరు చెప్పారు, రెడీ మురళీకృష్ణ గారు. నేను మా మీరు రావటం కోసం నేనేదో మాట్లాడుతుంటే వస్తుంటాను, నేను మాట్లాడినా మిమ్మల్ని ఆగమని కాదు. రవి గారిని పంపిస్తారు,
నేను మెజిషియన్ అవడానికి కారణం ఏంటంటే పట్టాభిరామ్ గారు అని చెప్పాలి. నేను కాకినాడలో ఉండేవాడిని. సూర్య కళామందిరంలో మ్యాజిక్ షో చూశాను. అప్పుడు ఇన్స్పైర్ అయ్యి మ్యాజిక్ నేర్చుకోవాలి అనుకున్నాను. పట్టాభిరామ్ గారిని అడగడం జరిగింది. అయితే నేను హైదరాబాద్లో ఉంటాను కదా, నాకు నేర్పడం వీలు కాదు అని చెప్పారు. అయితే నేను చాలా బాధపడ్డాను, బా హైదరాబాద్లో నేను లేనే, కాకినాడలో ఉన్నాను అనుకున్నాను. ఆ తర్వాత నేను వేరే మెజిషియన్ దగ్గర మ్యాజిక్ నేర్చుకున్నాను. నేర్చుకుని కాకినాడలోనే ఉండేవాడిని. అయితే నేను ఎలా హైదరాబాద్ వద్దాం అనుకుంటున్నానంటే ఇలా మిమిక్రీ నేర్చుకుందాం అనుకుంటున్నాను నేరెళ్ళ వేణుమాధవ్ గారి ఇన్స్టిట్యూట్లో అని చెప్పి పట్టాభిరామ్ గారికి చెప్పాను. ఆ తర్వాత ఇక్కడ మ్యాజిక్ షోస్ చేసి హైదరాబాద్ లో ఉందాం అనుకుంటున్నాను అని చెప్తే మొట్టమొదటి పట్టాభిరామ్ గారు ఏమన్నారంటే, నీకేం భయం లేదు, ఇక్కడ అన్ని షోస్ ఉంటాయి, లయన్స్ క్లబ్ లో ఉంటాయి, దీంట్లో ఉంటాయి, దాంట్లో ఉంటాయి అన్నారు. స్టార్టింగ్ లో అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ కూడా నాకు ఇప్పించారు. ఆ తర్వాత పట్టాభిరామ్ గారి ద్వారా బంగారు కంకణాన్ని నేను అరుణశ్రీ ద్వారా ఆనందలహరి సంస్థ మన మల్లా రమేష్ గారి ద్వారా బంగారు కంకణం నాకు ఇచ్చారు.
దూరం ఉండండి.
అయితే ఏంటంటే పట్టాభిరామ్ గారు ద్వారానే ఆ కంకణం నాకు కావాలని చెప్పి నేను కోరుకోవడం. అయితే ఆనందలహరి సంస్థ మల్లా రమేష్ గారే ఏర్పాటు చేశారు ఆ కార్యక్రమం. నిజంగా ఆ, అది గుర్తుకు తెచ్చుకుంటుంటే నాకు చాలా సంతోషంగా ఉంటుంది. అంతేకాదు, తెలుగు ఎన్ఆర్ఐ రేడియోలో పట్టాభిరామ్ గారిని నేను ఇంటర్వ్యూ చేశాను. ఆ ఇంటర్వ్యూ నా దగ్గర ఉంది, నేను మన గ్రూప్ లో కూడా పెడతాను, అది కూడా మర్చిపోలేని విషయం. నేను సినిమా ఫీల్డ్ లో ఇప్పటికి నలభై ఐదు సీరియల్స్ లో ఉన్నాను, పన్నెండు సినిమాల్లో ఉన్నాను, మంచి మంచి క్యారెక్టర్స్ చేస్తున్నాను నేను. అయితే ఆయనకి చెప్పాను, నేను చెప్తే పట్టాభిరామ్ గారు ఏమన్నారంటే, నీ స్కిల్స్ పెంచుకో, స్కిల్స్ పెంచుకుంటూ నీ పని నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో, వేరే వాళ్ళ గురించి ఎవ్వరి గురించి మాట్లాడకు, అప్పుడు ఖచ్చితంగా మంచి నటుడు అవుతావని చెప్పి అన్నారు. ఈ రోజున మంచి నటుడిని అవడమే కాదు, మీ అందరి బ్లెస్సింగ్స్ తో కూడా ముందుకెళ్తున్నాను. మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడు కావాలని కోరుకుంటున్నాను. పట్టాభిరామ్ గారు చనిపోయి ఇరవై రోజుల ముందు కూడా నాతో వీడియో కాల్లో మాట్లాడటం జరిగింది. ఎన్నో సెషన్స్ చెప్పేవారు, మా పిల్లల విషయంలో కానీ, మా పిల్లలకి కౌన్సిలింగ్ ఇవ్వడంలో కానీ ఇంకా ఎంతో హెల్ప్ చేశారు. నిజంగా ఏ సలహా కావాలన్నా సరే పట్టాభిరామ్ గారిని నేను అడిగేవాడిని. అయితే పట్టాభిరామ్ గారు మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరమైన విషయం. పట్టాభిరామ్ గారికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. మీ మురళీకృష్ణ. నమస్తే.
హైదరాబాద్ మ్యూజిషియన్ తరఫున ఆంజనేయులు.
మురళీకృష్ణ గారు బుక్ తీసుకోండి.
ఎప్పుడు కలిసినా నా గురించి ప్రస్తావించేవాడట పట్టాభిరావు. అయితే ఆయన్ని యొక్క పరిచయం నాకు సుమారు నలభై ఐదు సంవత్సరాల నుండి బాగా తెలుసు. ఒక బంధువులాగా, ఒక ఆత్మీయులాగా. ఆయన ప్రోగ్రామ్స్ నేను ఐదు సార్లు తాండూరులో కల్పించాను. అయితే నా నాకు వార్తాపత్రిక రూపంలో నూటొక్క తమాషాలు అని పేక ముక్కలతోటి, అంటే ఏ కత్తిరింపులు అతుకులు లేకుండా చేసేటటువంటి బారోడ్ కార్డ్స్ తోటి పేక ముక్కల్ని తోటి తమాషాలు చేయవచ్చని యాభై ఒకటి యాభై రెండు ముక్కలు ఉంటాయి కాబట్టి యాభై రెండు రాస్తే ఇంకా యాభై రెండు చేత రాయించాడు. వార్తాపత్రిక లోపల ప్రతి వారం శనివారం శుక్రవారం శుక్రవారం శనివారం రెండు రోజులు తతంగం అంతరంగం అనే పేరిట మొదలేమో దాని పర్ఫార్మెన్స్ ఎలా చేయడం, తర్వాత దాన్ని ఎలా సీక్రెట్ని వెళ్ళిపుచ్చడం అంతరంగం అని శీర్షికన వారానికి రెండు సార్లు నా ప్రోగ్రాం వార్తాపత్రిక రూపంలో రెండు సంవత్సరాల పాటు రావడానికి కారణం కారకుడు ఆయనే. అయితే ఆయన గురించి నేను ఎక్కువ మాట్లాడలేకపోతున్నా. ఒక చిన్న కవిత ఉంది, నేను మా బాబు మారుతి జోషి చదువుతాడు, నేను ఎక్కువ మాట్లాడలేను కాబట్టి
సభకు నమస్కారం. ఆజానుబాహుడు, ఆరడుగుల ఎత్తువాడు, అందాల మోమువాడు, అందరినీ తన మాటల చాతుర్యంచే ఆకట్టుకునే చతురత గలవాడు. అయోధ్యారాముని ప్రతిష్ఠించిన పునఃప్రతిష్ఠించిన ప్రధానిలా మరుగున పడిన మ్యాజిక్ కళని తన అవిరళ కృషిచే మెరుగులు దిద్ది ఎవరెస్ట్ శిఖరం వరకు ఎక్కించిన మొనగాడు. హిప్నాటిజం, వ్యక్తిత్వ వికాసాలను సైతం తన శతాధిక రచనలచే తెలుగునాట లక్షలాది పాఠకుల ప్రశంసలు పొందిన పట్టాభికి పెట్టని ఆభరణాలు. ఉన్న పళంగా మొన్న మేరు పర్వతంలా నేలకూలిపోయాడు. కంచుకంఠం మూగబోయింది. కలంలోని సిర ఆగిపోయింది. కాగితం తెల్లబోయింది. మంత్రదండం మాయమైంది. అబ్రకదబ్ర ఆగిపోయింది. మేజిక్ లోకం శోకసముద్రంలో మునిగిపోయింది. హిమవత్పర్వతం లాంటి మహానుభావునికి మ్యాజిక్, మిమిక్రీ, మైమ్ ఏమిచ్చి రుణం తీర్చుకోగలదు? ఒక్క అశ్రుతర్పణం తప్ప. అందుకే నేడి నివాళి జోషి విశ్వనాథ్. Thank you.
సెలవు.